కర్నూలులో శ్రీ పద్మావతమ్మ ఫ్లవర్ బొకే సెంటర్ మరియు డెకరేషన్ ఆధ్వర్యంలో ఫ్లవర్ బొకే ఎగ్జిబిషన్ నిర్వహించనున్నట్లు ప్రొప్రైటర్ మల్లికార్జున తెలిపారు. గత 25 సంవత్సరాలుగా కర్నూలులోని మౌర్య ఇన్లో ప్రజలకు నాణ్యమైన సేవలు అందిస్తున్నామని చెప్పారు. 2026 న్యూ ఇయర్ ఫెస్టివల్ను ప్రత్యేకంగా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, కలకత్తాతో పాటు విదేశాల నుంచి కూడా వివిధ రకాల పుష్పాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
One minute.
లేకపోతే మామూలు.
కానీ మరి పెడతలే మరో.
కర్నూలు నగర ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు మల్లికార్జున. మనం పద్మావతి ఫ్లవర్స్ అని చెప్పేసి స్టార్ట్ చేసి ఇప్పటికి 25వ సంవత్సరం అయిపోయి 26వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. మమ్మల్ని ఈ నగర ప్రజలందరూ ఆదరించినందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా హోటల్ మౌర్య ఇన్ లోపల మనం ఎగ్జిబిషన్ స్టాల్ ఏర్పాటు చేస్తున్నాము. స్పెషల్ ఫ్లవర్స్ అన్నీ వస్తున్నాయి మనకి. బెంగళూరు, చెన్నై, కలకత్తా, కొన్ని ఫారెన్ నుంచి కూడా కొన్ని మోడల్స్ తెప్పిస్తున్నాము. మన దగ్గర బంచులు చిన్న రేట్ నుంచి ప్రతి ఒక్కరికి విఐపి, వివిఐపి మోడల్స్ అన్ని రకాలు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అందరూ వచ్చి ఒకసారి విజిట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
వెరైటీ.
వెరైటీస్ వచ్చేసి మన దగ్గర రోజెస్ ఉంటాయి, జిప్సమ్, తర్వాత వచ్చేసి క్రైసాంతము, కార్నేషన్, ఆర్కిడ్స్, ఇలాగా కొత్త కొత్త రకాలన్నీ మనం తెప్పిస్తున్నాము ఈ సంవత్సరం. Thank you sir.